అనన్య అమాయకురాలు అనన్య ఎలాంటి తప్పు చేయలేదు అనన్య గురించి ఆనంద భైరవి ఆంటీయే మీ అందరికీ అలా తప్పుగా చెప్పమన్నారు అని మమత ఆనంద భైరవి ముందు అలాగే కుటుంబ సభ్యులందరి ముందు చెప్తూ ఉంటుంది అనన్య నువ్వు చెప్పమన్నట్టుగానే చెప్పాను ఇలా అనన్య నాతో అబద్ధం చెప్పించిందండి అని చెప్పి మమత కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు అనన్య ఆనంద భైరవి ఆంటీ కుటుంబానికి నేను అన్యాయం చేయలేను నువ్వు ఇలాంటి కుటుంబానికి కోడలు అయినందుకు సంతోషపడు గర్వంగా ఫీల్ అవ్వు కానీ ఈ కుటుంబానికి అన్యాయం చేద్దాం ద్రోహం చేద్దాం అనుకో మాకు నీకులాగా నాకు ఎథిక్సు కుటుంబ విలువలు అనుకున్నావా ఏంటే నాకు ఎథిక్స్ కుటుంబ విలువలు బాగా తెలుసు అందుకే నేను మీ కుటుంబానికి ద్రోహం చేయాలనుకోవట్లేదు నువ్వు ఎన్ని విధాలుగా చెప్పినా కూడా నేను ఆనంద భైరవి ఆంటీ తప్పు చేశారని చెప్పి ఎప్పటికీ చెప్పలేవును ఎందుకంటే ఆనంద భైరవి ఆంటీ చాలా మంచివాళ్ళు నీకు లాంటి వాళ్ళు కాదే అని చెప్పి మమత అందరి ముందు చెప్పడంతో అందరూ కూడా కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటారు వసే నువ్వు బాగుపడవే నా పైన ఉన్నవి లేనివన్నీ చెప్పి నా కుటుంబ సభ్యులందరి ముందు నన్ను తలదించుకునేలా చేసి వెళ్ళిపోతున్నావు నువ్వు నిజంగా బాగుపడవే అని అనన్య మమతను తిడుతూ ఉంటుంది ఇక అనన్య అలా బాధపడుతూ ఉంటే ఆనంద భైరవి మాత్రం ఆ పెద్దవిడితో తన కొడుక్కి ఉద్యోగం కావాలని చెప్పించింది నేనే అనన్య నువ్వు నా వలలో చిక్కుకున్నావు అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అనన్య కోటేశ్వరరావు దగ్గరకు వెళ్ళి మామయ్య గారు నా ఫ్రెండ్ మమత చెప్పింది అంతా కూడా అబద్ధం అని చెప్పి అంటూ ఉంటుంది ఎవరు అబద్ధం చెప్తున్నారో ఎవరు నిజం చెప్తున్నారో కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు అత్తయ్య గారు మీరైనా నన్ను నమ్మండి అని లీలావతిని అడుగుతూ ఉంటే నిన్ను చూస్తుంటేనే చిరాగ్గా ఉంది అనన్య ఇన్ని రోజులు నువ్వు మంచిదాను అనుకున్నావు అని లీలావతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనన్య నన్ను ఎప్పటికప్పుడు దెబ్బ కొడదాం అనుకుంటున్నావు కానీ నువ్వే దెబ్బైపోతున్నావు నా జోలికి రామాకు అనన్య అని ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అనన్య గట్టిగా ఆ అని చెప్పి అరుస్తూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది అప్పుడు సుశీల శరైన దగ్గరకు వెళ్ళి అమ్మి శరణ్య ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్క ఏదో డిస్కంఫర్ట్గా అనిపిస్తుంది అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది ఎందుకమ్మి డిస్కంఫర్టు వేసవి కదా నీకు ఈ వేడి వల్ల ఇబ్బందిగా అనిపిస్తున్నట్టుంది ఇదిగో రిమోట్ ఏసీ వేసుకో అని చెప్పి సుశీల శరణ్యకు ఏసీ వేసి ఇలా రా ఇలా కూర్చో అని చెప్పి చెప్తూ ఉంటుంది అక్క అవును నీకు మోకాల నొప్పులని చెప్పి మీ ఆయనతో వెళ్ళలేదు అని చెప్పావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు బాగానే నడుస్తున్నావు కదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది నడిచినంతసేపు బాగానే ఉంటాయమ్మి తరువాతనే కాళ్ళు బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాయి నువ్వేదో సమస్యతో బయట ఉన్నట్టు అనిపించింది అయినా నా బాధలని నీకు చెప్పడం ఎందుకులే అమ్మి కూర్చో ఇలా కూర్చో అని చెప్పి సుశీల బ్యాగ్ దగ్గరకు వెళ్ళి ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటే నువ్వు బయటికి రా అని షమీరా మెసేజ్ పెడుతుంది అమ్మీ శరణ్య నా ఫోన్కి మా ఆయన ఫోన్ చేస్తున్నట్టున్నాడు ఇందాక నుంచి ఒకటే మెసేజీలు వస్తున్నాయి ఇక్కడ సిగ్నల్ సరిగా లేనట్టుంది నేను బయటకు వెళ్ళి మాట్లాడొస్తాను అని చెప్పి సుశీల శరణ్యకు చెప్తూ ఉంటుంది వాష్రూంలో ఉన్న సుశీల మనిషి ఇవన్నీ కూడా వింటూ ఉంటాడు ఇక శరణ్యను రూమ్లో పెట్టి సుశీల మెల్లగా బయటికి వస్తుంది ఇక మరోవైపు అనన్యపై రోహిత్ కోప్పాడుతూ ఉంటాడు అనన్య నువ్వు చేసిన పని వల్ల ఈరోజు నాకు చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది అసలు నువ్వు ఇలాంటి పని చేస్తావని అనుకోలేదు అని రోహిత్ అంటూ ఉంటాడు ఏమండి అది కాదండి అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు అని అనన్య చెప్తూ ఉంటుంది చీ నన్ను ముట్టుకోవద్దు నాకు నిన్ను చూస్తేనే అసహ్యం అనిపిస్తుంది దొంగను తీసుకొచ్చి కావాలని ఆఫీస్లో పెట్టావు వాడి వల్ల నా పరువు పోయింది ఈరోజు అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అయిందనుకో ఊరుకోను నిన్ను పెళ్లి చేసుకుంది నీ ఒంటి మీద ఉన్న తెలుపు రంగు చూసి అనుకుంటున్నావా కాదు సరైన లాంటి బుద్ధిమంతురాలు అనుకొని నిన్ను పెళ్లి చేసుకున్నాను ఆనంద భైరవి పిన్ని చూసిన సంబంధం అంటే సరైన ఎలా ఉండాలి సరే నేను అందరూ అపార్థం చేసుకున్నారు కానీ సరైన ఏంటో తన మనస్తత్వం ఏంటో నాకు బాగా తెలుసు తనని దగ్గర నుంచి చూసిన వాడిని నేను అని రోహిత్ చెప్తూ ఉంటాడు ఆనంద భైరవి ఎంతో కష్టపడి స్థాపించిన ఈ సామ్రాజ్యాన్ని కూలగొట్టాలని చూసావో ఊరుకోను ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి కుటుంబ పరువుని గౌరవాన్ని పోగొట్టాలని చూస్తే ఊరుకోను అని రోహిత్ అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఓరినా మొగుడో ఒక్క సీన్కే ఇంతల క్లాస్ పీకేవేంటయ్యా బాబు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది అసలు నా చుట్టూ ఏం జరుగుతుంది ఏమవుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు కాంచన భర్త వాచ్మెన్ డ్రెస్లో జగమంత కుటుంబం నాది అని చెప్పి పాట పాడుకుంటూ డ్యూటీ చేస్తూ ఉంటాడు అప్పుడు కాంచన ఇదిగో వాచ్మెన్ బాబు వాచ్మెన్ బాబు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఇదేంటి ఈ టోను నా భార్య టోన్ లాగా ఉంది అని చెప్పి వాచ్మెన్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఎవరు అని చెప్పి వాచ్మెన్ వెనక్కి తిరిగి చూసేసరికి కాంచన ఉంటుంది కాంచన మోహన్కి మాస్క్ పెట్టుకుని ఉంటుంది ఏంది మాస్క్ మేడం ఇలా వచ్చారు అని చెప్పి వాచ్మెన్ అడుగుతూ ఉంటాడు డ్యూటీ ఎలా చేస్తున్నావోనని చెక్ చేయటానికి వచ్చాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది అవును నీ పెళ్ళం నిన్ను వదిలి వెళ్ళిపోయిందంట కదా నీ పెళ్ళం కోసం నువ్వు సిటీ అంతా వెతుకుతున్నావంట కదా ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ మకాం వేస్తావేంటి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది నా పెళ్ళం దొరికే వరకు నేను మా ఊరు బస్సు ఎక్కను అని చెప్పి కాంచన భర్త చెప్తూ ఉంటాడు నీ పెళ్ళం కోసం అంతలా పరితప్పించిపోతున్నావు కదా నీ పెళ్ళం దొరికితే ఏం చేస్తావు అని కాంచన అడుగుతూ ఉంటుంది ప్రేమగా చూసుకుంటావా అని కాంచన తన భర్తని అడుగుతూ ఉంటుంది ముందు దాన్ని నరకం చూపిస్తాను ఇన్ని రోజులు నేను ఎంత కష్టం పడ్డానో ఆ కష్టమంతా దానికి తెలిసేలా చేస్తాను అప్పటికి అది బ్రతికుంటే అప్పుడు ప్రేమను చూపిస్తాను అని వాచ్మెన్ కాంచనకు చెప్తూ ఉంటే అమ్మో నా వల్ల కాదు అని కాంచన అంటూ ఉంటుంది అదేంది మేడం నేను నా భార్యకు ప్రేమ కానుకలు ఇస్తా అంటే మీరు నా వల్ల కాదు అంటున్నారు అని చెప్పి వాచ్మెన్ అడుగుతూ ఉంటాడు ఏం లేదులే అదంతా గుర్తు చేసుకుంటుంటే నాకు భయం వేస్తుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది అయినా ఎందుకు నీ భార్య పట్ల నువ్వు రాక్షసుల ప్రవర్తిస్తా అంటున్నావు అని చెప్పి కాంచన తన భర్తని అడుగుతూ ఉంటుంది నన్ను రాక్షసుని చేసింది అదే కదా అని చెప్పి కాంచన భర్త చెప్తూ ఉంటే కాంచన సడన్గా మాయమైపోతుంది ఇదేంది మేడం మార్కెట్లో నా పెళ్ళం కనిపించి మాయమైనట్టు మీరు కూడా మాయమైపోయారు అని చెప్పి వాచ్మెన్ మనసులో అనుకుంటూ జగమంత కుటుంబం నాది అని చెప్పి పాట పాడుకుంటూ డ్యూటీ చేస్తూ ఉంటాడు వామ్మో ఈ సచ్చినోడు చాలా పగ కోపం ద్వేషంతోనే ఇక్కడికి వచ్చినట్టున్నాడు వేట కుక్క మాదిరి ఆకలితో వెతుకుతున్నట్టు నన్ను వెతుకుతున్నాడు వీడికి దొరికితే నా పని అవుటే అని కాంచన మనసులో అనుకొని పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది ఓరి నాయనో ఇదేంటి నేనేదో అనుకుంటే ఇంకేదో జరుగుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది నేను ఆ ఆనంద భైరవి స్థానాన్ని తగ్గిద్దామని ఇన్ని స్కెచ్లు వేస్తుంటే ఇదేదో నా తలకే చుట్టుకున్నట్టుందే అని అనన్య అనుకుంటూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి వచ్చి పిల్ల పిచ్చుక ఏమనుకుంటున్నావే నువ్వు ఈ ఆనంద భైరవి అంటే నీకు అల్లటప్పగా కనిపిస్తుందా నా స్థానాన్ని తగ్గించాలని చూస్తావా ఈ ఇంటికి పెద్ద కోడల్ని పెద్ద కొడల్ని అని విర్రవీగుతున్నావు కదా ముందు నా వరకు కాదు పెద్ద కోడలి స్థానాన్ని దక్కించుకునే ప్రయత్నం అయ్యి తరువాత ఈ ఆనంద భైరవి వరకు వద్దు కానీ అడ్డదారిలో ఇంటికి పెద్ద కోడలు అయ్యావేమో కానీ ఈ ఆనంద భైరవి పరువు తీయటానికి నువ్వు కనీసం చిన్న ప్రయత్నం కూడా చేయలేవే ఎందుకంటే ఈ ఆనంద భైరవి స్థానం అంటే అదే పిల్ల పిచ్చుక అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు రాజేశ్వరరావు ఆనంద లహరిని చూసుకోవడానికి అబ్బాయి వాళ్ళు వస్తారన్నావు ఏర్పాట్లన్నీ చేశావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏర్పాట్లన్నీ నేను దగ్గరుండి చూసుకుంటాను బాబాయ్ అని రోహిత్ చెప్తూ ఉంటాడు ఒరే రాజేశ్వరరావు రోహిత్కి తన చెల్లెలంటే ఎంత ఇష్టమో అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే అనన్య వచ్చి చిట్టి రోబోలాగా రేపు పెళ్లి చూపులకు మా ఆయనే అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటారనమాట అని చెప్పి చెప్తూ ఉంటుంది అక్క రేపు పెళ్లి చూపుల్లో ఎలాంటి లోటు రాకూడదు రేపు పెళ్లి చూపుల్లో లహరికి పక్కన తల్లిదండ్రులుగా మీరే కూర్చోవాలి అని చెప్పి ఆనంద బెరవి చెప్తూ ఉంటుంది ఆనంద ఎందుకలా అని లీలావతి అడుగుతూ ఉంటుంది లహరిని కన్నది నేనైనా తనని గుండెల మీద పెట్టి పెంచుకుంది నువ్వే కదక్క అందుకే లహరికి తల్లిదండ్రులు నువ్వు బావగారే అని చెప్పి ఆనంద బెరవి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే లహరి వస్తూ ఉంటుంది లహరి రేపు నిన్ను చూసుకోవడం కోసం పెళ్లి వాళ్ళు వస్తున్నారు జస్ట్ ఇది ఫార్మాలిటీ కోసమే సరోజీరావు గారు నిన్ను ఎప్పుడెప్పుడు వాళ్ళ ఇంటి కోడల్ని చేసుకోవాలని ఎదురు చూస్తున్నారు ఇప్పుడు వెళ్ళి ప్రశాంతంగా పడుకో రేపు ఉదయం కల్లా నీ మొహంలో గ్లో దానంతట అదే వస్తుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరేమ్మా అని లహరి రూమ్లోకి వెళ్ళి ఇరిటేట్ అవుతూ ఉంటుంది అప్పుడే లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది లహరి ఫోన్ నెంబర్ని చూసి షాకింగ్గా టెన్షన్ పడుతూ ఉంటుంది హలో అని చెప్పి లిఫ్ట్ చేసి అంటూ ఉంటే నేను చెప్పిన మ్యాటర్ ఏం చేసావు లహరి అని చెప్పి అవతల నుంచి ఒక అతను మాట్లాడుతూ ఉంటాడు ఒరే వెద ఎందుకురా నన్ను ఇంతలా టార్చర్ చేస్తున్నావు అని లహరి అడుగుతూ ఉంటుంది నేను అనాల్సిన మాట అంటున్నావు ఏంటి లహరి మర్యాదగా నేను చెప్పిన లొకేషన్కి నువ్వు వస్తావా లేదా అని చెప్పి అతను అడుగుతూ ఉంటే ఒరే నేను రాను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది అయితే రేపు ఉదయం పది గంటలకు నీకు పెళ్లి చూపులు అంట కదా డైరెక్ట్గా ఆ ఫొటోస్ని నీ పెళ్లి చూపుల దగ్గరికే పంపించేస్తాను అని చెప్పి అతను లహరిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు నాకు పెళ్లి చూపులని నీకెలా తెలుసు అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలియదు నువ్వు ఎప్పుడెప్పుడు ఏ క్షణంలో ఏం చేస్తున్నావో అన్నీ నాకు తెలుసు అని చెప్పి అవతల నుంచి ఫోన్లో చెప్తూ ఉంటారు మర్యాదగా నేను పంపించిన లొకేషన్కి వన్ అవర్లో నువ్వు వచ్చావా లేదంటే నీ ఫొటోస్ సరాసరి మీ ఇంటికే వస్తాయి అని లహరికి అతను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్